కంటి చూపు కోల్పోయిన వ్యక్తికి జగ్గారెడ్డి పది లక్షల సహాయం. ఆ కంటి చూపు కోల్పోయిన విద్యార్థికి తిరిగి చూపు వచ్చేందుకు చికిత్స కోసం టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు ఆ నిర్మలా జగ్గారెడ్డి దంపతులు పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. సో మొత్తం మీద మానవతా దృక్పథంతో సో రాజకీయాలలో ఏదున్నా కానీ ఏ విమర్శలు అది ఇది వచ్చినా సరే కానీ ఈనాడు పార్టీలకు అతీతంగా ఏదన్నా కార్యకర్త పిల్లలకు కానీ కార్యకర్తలకు కానీ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారికి వచ్చినా సమస్య వచ్చిందన్నా ఇట్లా పోవాలి చేయాలంటే ఖచ్చితంగా అన్నగారు ఇంటికి పిలిపించుకొని మరి సహాయం చేయడం జరుగుతుంది. లేదంటే వారి ఇంటికి పోయి కూడా సహాయం చేస్తారు. ఎంతో మంది పెళ్లిలకు సహాయం చేసినటువంటి వ్యక్తి. సో కొంతమంది అంటారు ఏ జగ్గారెడ్డి అన్న అది ఇది మస్తు డేంజర్ గింజర్ అంటారు. కానీ ఈనాడు ఎవరికి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండాలి. ఈనాడు ఆ గాంధీజీ చెప్పినట్టుగా ఈ చెప్ప చూపి ఆ చెప్ప చూపి ఆ చెప్ప చూపి ఈ చెప్ప మీద దెబ్బలు తినాలనేటటువంటి ఉద్దేశాలు ఇప్పుడు ఈ సిద్ధాంతాలు నడిచేటటువంటి జనరేషన్ ఇప్పుడు కాదు. సో జగ్గారెడ్డి గారి మొత్తం మీద ఎట్లుంటుందంటే ఏదైతే ఎట్లయినా సరే డేర్గా ముందుకు పోదాము, ఎవరికి ఏ విధంగా ఉంటే ప్రేమగా ఉంటే ప్రేమగా ఉంటాడు, లేదంటే తూకితే మేకితే అంటే సరే రైట్ చూసుకుందాం ఇక అనేటటువంటి వ్యక్తి. మొత్తం మీద ఈనాడు ఆ విద్యార్థికి కంటి చూపు కోల్పోవడంతో సో ఆపరేషన్కి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవాలి. సో ఇటువంటి ఎంతో మందికి సహాయం చేసినాడు. ఈనాడు అన్నగారు డబ్బును కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాడు. నిరుపేదలకి కూడా సహాయార్థకంగా నిలిచేటటువంటి నాయకుడు మన జగ్గారెడ్డి గారు. అదేవిధంగా తన సతీమణి గారు కూడా ఇబ్బందులు ఉంటే ఎంతో మంది ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయించడం కానీ వారికి తాలిబొట్లు ఇప్పించడం, సో చాలా విధంగా సహాయార్థకంగా ఉండేటటువంటి ఫ్యామిలీని చూసుకోవచ్చు మనం జగ్గారెడ్డి గారు. సో ఆ సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా కంది మండలానికి చెందిన ఆ సంపూరణ్ నాయక్ రోడ్డు ప్రమాదంలో కంటి చూపు కోల్పోగా చికిత్స నిమిత్తం పది లక్షల రూపాయలు నాయక్ అందజేశారు. చికిత్స విజయవంతంగా పూర్తి కావాలని ఆ చూపు రావాలని ఆకాంక్షించారు. ఇలాంటి పేద రోగుల కోసం సీఎం రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లి వైద్య సహాయం అందేలా భవిష్యత్తులో చూస్తానని జగ్గారెడ్డి హామీ ఇచ్చారు. మొత్తం మీద చదువుకునేటటువంటి విద్యార్థులు భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థుడు కాబట్టి సో రోడ్ యాక్సిడెంట్ లో కంటి చూపు కోల్పోవడం, సో మొత్తం మీద అయితే ఆ తనకు చూపు రావాల్సిందిగా ఆ కోరడం జరిగింది. అదైతే డాక్టర్లకు కూడా నేను సిఫారసు చేస్తాను. సో ఖచ్చితంగా ఆపరేషన్ చేయించి కంటి చూపు వచ్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది అన్నమాట.